Hello friends, welcome to iSmart Saritha. మనం ఈరోజు టమాటాలను harvest చేసుకుందాము. నేను ఇప్పుడే కదా మిద్దె తోట స్టార్ట్ చేసింది. చూడండి, మనము విత్తనాలు వేసిన 4 నెలల తర్వాత మనకు harvest అనేది వచ్చింది. మనము ఈ టమాటాలు చాలా ఈజీగా పెంచుకోవచ్చు. మనము ఈ టమాటాల కోసం మనం బయట విత్తనాలు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మనం ఇంట్లోనే మనం టమాటాలు తెచ్చుకుంటాం కదా మార్కెట్ నుంచి. ఆ వచ్చిన టమాటాల్లో మనకు నచ్చిన టమాటా నుంచి విత్తనాలు కొంచెం మట్టిలో వేసేసి కప్పి పెడితే మనకి మొలకలు అనేవి ఒక వారం తర్వాత 4 నుంచి వారం లోపల మొలకలు అనేవి వస్తాయి. అవి ఒక 35 రోజుల వరకు కొంచెం ఒక జానెడు వరకు పెరుగుతాయండి. అప్పుడు ఆ పెరిగిన తర్వాత మనము ఇట్లా ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే మనకి అప్పుడు మొక్కలు అనేవి బాగా ఎదుగుతాయి. చూడండి, ఇవన్నీ 2 టమాటా పళ్ళ నుంచే వేసిన మొక్కలు. ఇవన్నీ ఇట్లా ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే మొక్కలు చూడండి ఎలా బాగా పెరిగాయో. ఇప్పుడే చెట్టు నిండా కాయలు అనేవి ఉన్నాయి. 4 మంత్స్ తర్వాత ఇప్పుడే టమాటాలు అనేవి వచ్చాయి. మనకు ఎన్నో కొన్ని వస్తే సరిపోతుంది కదా, మనం ఇప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి మనకు కొన్ని వచ్చినా అవి ఎంతో అపురూపం. చూడండి, ఒక పావు కేజీ టమాటాల వరకు వచ్చాయి. చూసారుగా ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.